హలో అందరికీ, ఈ రోజు వీడియోలో నేను కాలభైరవుడి కథ చెప్తా. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సనాతన ధర్మంలో శివుడు అనేక రూపాలుగా దర్శనమిస్తారు. ఆయన శాంతముడిగా శంభులుగా ఉండగలడు, అలాగే కోపంలో రుద్రుడిగా కూడా ఉండగలడు. సమస్త భయాలను తొలగించే దేవుడు కాలభైరవుడు. కాలభైరవుడు ఎలా జన్మించాడో చెప్తా. కాలభైరవుడి కథ శివపురాణాల ప్రకారం ఈ రూపాన్ని శివుడు సృష్టించిన విధానం చాలా భయంకరమైనది. ఒకనప్పుడు బ్రహ్మదేవుడు సృష్టిలో తానే గొప్ప అని తనకు ఒక ఫీలింగ్ ఉండేది. బ్రహ్మదేవుడు తన ఐదు తలలతో మొత్తం చుట్టూ చూస్తూ తనకే అన్ని విషయాలు తెలుసని అతనికి ఒక గర్వం అనేది ఉండేది.
పరమశివుడు
ఈ అహంకారాన్ని సహించలేక తన జటాజుటాలను నేలపై కొట్టి కాలభైరవుడిని సృష్టిస్తారు. దీనికంటే ముందు ఒక చిన్న కథ. సృష్టిలో త్రిమూర్తులలో ఒకడైన బ్రహ్మదేవుడు ఎంతో గౌరవం పొందినవాడు. ఇతని ఐదు తలలు సృష్టికి, జ్ఞానానికి, దిక్కులకు ప్రతీకలుగా చెప్తారు. ఆయనని చతుర్ముఖ బ్రహ్మగా కూడా పిలుస్తారు. కానీ కొంతకాలానికి బ్రహ్మదేవుడికి అహంకారం బాగా పెరిగింది. బ్రహ్మదేవుడికి నేనే సృష్టికర్తనని ఇతర దేవుళ్ళని కూడా అవమానించేవాడు. ఐదవ తల ఇతర తలల కన్నా బాగా అహంకారంగా మాట్లాడేది. ఈ తల దేవతల్ని, మునులను అవమానించడం మొదలుపెట్టింది. అలాగే శివుడి కోసం కూడా అవమానించేలా మాట్లాడేది ఐదో తల. శివుడు సహనానికి ప్రతిరూపం అయినప్పటికీ ధర్మాన్ని కాపాడడంలో వెనకడుగు వేయరు. సో అలా శివుడు బ్రహ్మదేవుడు అహంకారాన్ని తట్టుకోలేక తన జటాజుటాలను నేలపై కొట్టి వీరభద్రుణ్ణి సృష్టిస్తారు. కాలభైరవుడు రూపం అతి భయంకరమైనది. ఆయన ఒళ్ళంతా నల్లగా ఉంటుంది. అలాగే అతని కళ్ళు అగ్నిమంటల్లా ఉంటాయి. ఆయన చేతిలో ఖడ్గం, త్రిశూలం రెండూ ఉంటాయి. కోపంతో రగిలిపోతున్న కాలభైరవుడు స్వామి ఎవరిని చంపాలని శివుణ్ణి అడుగుతారు. అప్పుడు శివుడి ఆదేశం మేరకు బ్రహ్మదేవుణ్ణి చంపు అనగానే కాలభైరవుడు బ్రహ్మదేవుడి యొక్క తలను తన చేతితో తీసేస్తారు. అప్పుడు కాలభైరవుడికి బ్రహ్మహత్య దోషం అనేది పడుతుంది. ఈ పాపం వల్ల కాలభైరవుడి చేతికి బ్రహ్మతల అతుక్కుని ఉండిపోతుంది. ఇప్పుడు ఆ కాలభైరవుడికి ఆ పాపం పోవాలంటే పుణ్యక్షేత్రాలు లేదా పుణ్యనదుల్లో తిరిగితే పోతుందని శివుడు చెప్తారు. అలా శివుడి ఆదేశం మేరకు కాలభైరవుడు ప్రపంచం అంతా భిక్షాటనకు బయలుదేరతాడు. ముందుగా బ్రహ్మలోకానికి వెళ్తాడు. కానీ బ్రహ్మలోకంలో మాత్రం ఎవరూ ఉండరు. అలా తర్వాత దేవతలు ఉన్న లోకానికి వెళ్తారు. కానీ దేవతలందరూ కాలభైరవుడిని చూస్తేనే భయపడిపోతున్నారు. అందుకని కాలభైరవుడి దగ్గరకు కూడా ఎవరు రాలేదు. అప్పుడు కాలభైరవుడు అనేక నగరాలు, పుణ్యక్షేత్రాలు, నదులు సందర్శిస్తాడు. కానీ అతనికున్న పాపం మాత్రం పోదు. కాలభైరవుడు ఆ బ్రహ్మ యొక్క తలతో భిక్షాటన చేసేవారు ప్రపంచమంతా. ఏ దేవుడు కూడా కాలభైరవుడిని ఆపడానికి ముందుకు రాలేకపోయారు. అలా చివరికి కాశీ వచ్చేసరికి ఒక కుక్క అయితే కాలభైరవుడు వెనకాలే తిరిగింది. అలా కాలభైరవుడు కాశీపట్టణం తిరుగుతున్నంతసేపు ఆ కుక్క కూడా వెనకాలే వెళ్ళింది. అప్పుడు కాలభైరవుడు గంగా స్నానం చేస్తారు. కాశీ నదిలో మునిగి మళ్ళీ పైకి లేచేసరికి తన చెయ్యికి అతికిపోయి ఉన్న బ్రహ్మతల అనేది ఊడిపోతుంది. అందుకే పెద్దలు అంటూ ఉంటారు, కాశీలో స్నానం చేసి మీ పాపాలను తొలగించుకోండి అని. అలా కాలభైరవుడు తాను చేసిన పాపాన్ని తొలగించుకుని తిరిగి మళ్ళీ కైలాసం వెళ్ళిపోతారు. ఇప్పటికీ చాలా మంది కాశీలో శివుడి దర్శనానికి ముందు కాలభైరవుడి దర్శనం చేసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.